నమస్తే, welcome to 4 Sides TV. ప్రేక్షకులకు deepavali శుభాకాంక్షలు. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఏపీలో పారిశ్రామిక పెట్టుబడులకు అనుకూలం, ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ పాలసీల అమలు చేస్తున్నామని లోకేష్. బీఆర్ఎస్ను ఓడగొట్టింది ధరణీభూతమేనన్న సీఎం, భూ సమస్యల కోసం భూభారతి చట్టం చేశామన్న రేవంత్. మొక్కజొన్న రైతులతో ముచ్చటించిన హరీష్ రావు, మళ్లీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందన్న మాజీ మంత్రి. పారా అథ్లెట్ అర్చనకు కేటీఆర్ అండ, శ్రీలంక ఛాంపియన్షిప్నకు వెళ్లేందుకు పూర్తి ఆర్థిక సాయం. దేశవ్యాప్తంగా deepavali వేడుకలు, తెలుగు రాష్ట్రాల్లో అంబరాన్నంటేలా సంబరాలు. వివరాలకు వెళితే ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న ఏపీ మంత్రి నారా లోకేష్ సిడ్నీ రాండ్విక్లోని యూనివర్సిటీ ఆఫ్ నార్త్ సౌత్ వేల్స్ను సందర్శించారు. ఈ సందర్భంగా యూనివర్సిటీ ప్రతినిధులు మంత్రి లోకేష్కు ఘన స్వాగతం పలికారు. అధునాతన బోధనా పద్ధతులు, టీచర్ ట్రైనింగ్, రెన్యూవబుల్ ఎనర్జీపై సీనియర్ ఎగ్జిక్యూటివ్స్ పరిశోధకులతో మంత్రి లోకేష్ చర్చించారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి లోకేష్ ఆంధ్రప్రదేశ్లోని విశ్వవిద్యాలయాలతో కలిసి జాయింట్ డిగ్రీ ప్రోగ్రాంలో స్టూడెంట్ ఎక్స్చేంజీ పథకాలను ప్రారంభించాలని కోరారు. ముఖ్యంగా STEM, AI, renewable రంగాలపై దృష్టి సారించి ఆంధ్రప్రదేశ్ యువతకు అధునాతన టెక్నాలజీలలో శిక్షణ ఇచ్చే నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించాలని విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్లో పర్యావరణ సవాళ్లను ఎదుర్కొనేందుకు స్థిరమైన వ్యవసాయం, నీటి నిర్వహణ అంశాల్లో ఏపీ వర్సిటీలతో కలిసి సంయుక్త పరిశోధనలు చేపట్టాలని కోరారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం speed of doing business, investors friendly విధానాలతో శరవేగంగా ముందుకు సాగుతోందని మంత్రి నారా లోకేష్ అన్నారు. HSBC bank CEO Antony Shah నేతృత్వంలోని సీనియర్ బిజినెస్ ఎగ్జిక్యూటివ్స్ బృందంతో మంత్రి నారా లోకేష్ సిడ్నీలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విజనరీ సీఎం చంద్రబాబు పెట్టుబడిదారులకు ఊతమిచ్చే పారిశ్రామిక విధానాలను ప్రకటించారని తెలిపారు. దీంతో కేవలం 16 నెలల్లోనే ఏపీకి 10 లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు వచ్చాయని చెప్పారు. రాష్ట్రంలో 1051 కిలోమీటర్ల సువిశాల తీర ప్రాంతంతో పాటు రోడ్లు, అధునాతన మౌలిక సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఒకసారి ఆంధ్రప్రదేశ్తో ఎంఓయూ చేసుకున్నాక ఆ పరిశ్రమను మాదిరిగా భావించి అవసరమైన అన్ని అనుమతులు, ప్రోత్సాహకాలు అందిస్తామని లోకేష్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని విశాఖపట్నం భారీ పెట్టుబడులతో డాటా సిటీగా అభివృద్ధి సాధిస్తుందని తెలిపారు. ఏపీలో నెలకొన్న పరిశ్రమల అనుకూల వాతావరణం, అమలు చేస్తున్న సులభతర వాణిజ్య విధానాలను తెలుసుకునేందుకు వచ్చే నెల 14, 15 తేదీల్లో విశాఖపట్నంలో నిర్వహించే పార్ట్నర్షిప్ సమ్మిట్ను రావాల్సిందిగా పారిశ్రామికవేత్తలకు మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఓటమికి వాళ్లు తెచ్చిన ధరణీభూతమే ప్రధాన కారణమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కొద్దిమంది దొరలకు చుట్టంగా ధరణి చట్టాన్ని తెచ్చారని ఆరోపించారు. ఆ దొరలకు ప్రజలు ఎన్నికల్లో గుణపాఠం చెప్పి బంగాళాఖాతంలో విసిరేశారని తెలిపారు. ధరణి దరిద్రం వల్ల ఒక ఎంఆర్ఓను పెట్రోల్ పోసి తగలబెట్టిన చరిత్ర ఉందన్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ధరణి భూతాన్ని వదిలించి పేద ప్రజలకు చుట్టంగా భూభారతి చట్టాన్ని తెచ్చామన్నారు. హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో 3456 మంది లైసెన్స్డ్ సర్వేయర్లకు నియామక పత్రాల పంపిణీ కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. గతంలో భూ సమస్యలు పరిష్కారం కాక అధికారులు కోర్టుల చుట్టూ తిరిగి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఉండేవని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించేందుకే లైసెన్స్డ్ సర్వేయర్ల వ్యవస్థను తీసుకొచ్చామని చెప్పారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపూర్లో మాజీ మంత్రి హరీష్ రావు పర్యటించారు. ఈ సందర్భంగా పొలాల వద్ద సద్ది తింటున్న మొక్కజొన్న రైతులతో హరీష్ రావు ముచ్చటించారు. యూరియా కోసం రేవంత్ రెడ్డి మిమ్మల్ని తిప్పలు పెట్టాడని, అందరినీ ఆగం చేశాడని, సన్నబియ్యంతో అన్నం ముద్ద అవుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేసినట్లు హరీష్ రావు చెప్పారు. కాళేశ్వరం రంగనాయక సాగర్ నిర్మించిన తర్వాత నీళ్ల ఇబ్బందులు పోయాయని తెలిపారు. 2 పంటలు కాదు 3 పంటలు పండిస్తున్నామంటే మీరు తెచ్చిన కాళేశ్వరం నీళ్లే అంటూ అన్నదాతలు హర్షం వ్యక్తం చేశారని హరీష్ రావు అన్నారు. వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని, రైతులకు మళ్లీ మంచి రోజులు వస్తాయని రైతులతో హరీష్ రావు చెప్పారు.
10 వచ్చిన ఒక్కటే 10 బోర్లు వేసినాం సార్.
10 బోర్లు వేస్తే 3 లక్షలు వాయి. ఇప్పుడు అసలు బోరు బండి కనబడుతుందా ఊళ్ళపొన్న?
ఎందుకు సార్ ఇవి ఉన్నాయా నీళ్ళు? ఉన్న బోరే అది కాబట్టి
ఉన్నాయా నీళ్ళు? ఫుల్ పోతలేవా మంచిగా?
మాకైతే పుష్కలం నీళ్ళు సార్. ఇక మా దగ్గర నుంచి పోతే రంగనాయక సాగర్ నీళ్ళు ఒక్క గీ మధ్యలో నేను చెప్పింది. ఈ మధ్యలో అయితే ఎప్పుడు ఆఫ్ చేసుకున్నా?
చేపిస్తలే, ఇక ఇబ్బంది పడకు.
ఈ మధ్యన ఇక మనోళ్ళే, ఆ మధ్యలో ఉన్న వాళ్ళు కూడా మనోళ్ళే.
బరాబర్ చేపిస్తా. చేద్దాం.
ఎవరున్నా మధ్యలో ఒక్కటి చేయాలి సార్. ఇక మీరు కదా ఒక్క మధ్యలో చేస్తే
సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో 1,00,000 ఎకరాలు 14 గంటలే ఉంటుంది అంతే కదా?
అంతే సార్,
14 గంటలు ఉంటుంది.
14 గంటలు.
మోటార్లు కాలుతున్నాయి ఏమన్నా?
ఇక మోటార్ అంటే ట్రాన్స్ఫారాలు ఫుల్ ఇచ్చారు కదా సార్ మీరు ఉన్నప్పుడే. ఇక వాటికి వచ్చింది వెయిట్ ఏం పడతలేదు. ఎంత కరెంట్ ఎప్పుడు వచ్చినా
అప్పుడు అన్ని బిస్కెట్ల లెక్క పెట్టుకున్నాం దబ్బా దబ్బా.
ఏం వెయిట్ పడతలేదు, మోటార్ కాలుడు ఏం లేదు.
మంచిగా
కాకపోతే అప్పుడు మీరు ఉన్నప్పుడే ట్రాన్స్ఫారాలు పుష్కలం ఇచ్చారు. ఇక వాటికి ఎందుకు వెయిట్ పడుతున్నాయి?
స్ప్రింక్లర్ సెట్లు పనిచేస్తున్నాయి మనం ఇచ్చినాయి?
పని చేస్తున్నాయి సార్, చాలా పని చేస్తున్నాయి.
అవే అవే
మీకైతే లారీ లారీలు పంపిన ఊరికి
అవి అన్నీ అవే అదే సార్.
అవి చేయంగానే ఈ మక్కలు వండుడు సారు.
గుడ్డ గుడ్డానికి అవే మాకు ఒక్కొక్కరికి 200 ఉన్నాయి పైపులు అట్లా వాటితోటే.
మక్కలు మిర్చి ఇవి ఇళ్ళతో వీటితోటే
మరి లేకపోతే అవి లేకుంటే అది కాదు కదా.
రంగనాయక సాగర్ వచ్చినాక కాళేశ్వరం ప్రాజెక్ట్
అక్కడ ఇక నీళ్లు ఉన్నాయంటే ఇక్కడ బాయిలు మంచిగా అదైతాయి.
రెండు పంటలు పక్క అవుతున్నాయా?
2 పంటలు పండుతున్నాయి, 3 పంటలు కూడా పండుతాయి సార్. నీళ్ళకైతే కొరవలేదు సార్. ఇక కాళేశ్వరం గంగ రంగనాయక సాగర్ నీళ్ళు
కాళేశ్వరం వచ్చినాక
ఇక్కడనే 100 ఎకరానికి ఉండయి సారు.
వచ్చి ఇక ఈ మధ్యలో అయితే సారు ఈ మధ్యలోనే సార్.
100 ఎకరం బీడే.
ఇగో సార్ ఒక్క గీ మధ్యలోనే అని నేను చెప్పిన కదా, గీ మధ్యలో ఒక్కటే.
ముఖం చూస్తున్నా నాకు.
కానీ ఈ నట పద్మ మనకు అవసరం ఉంటుంటే అది కరెక్ట్ సార్.
గిట్ల పెద్ద చేసిన గా బుడ్డది ఎంత సేపు నాకు సాయంత్రం. ఏం పని చేస్తున్నావు?
దూడు తీస్తున్నాం.
బూరి తీస్తాను మొక్కజొన్న.
మక్కలు బూరు జూలు తీస్తుండ్రా?
బూరి తీస్తాను.
ఎంత కూలి ఇప్పుడు?
250
250.
250.
మిరపకాయలు తెంపిన అంతే, దూడు తీసిన అంతే.
250.
ఒకళ్ళ దాంట్లో ఒకళ్ళు చేసుకుంటారా?
అంతా బాధలు సాధలు చేసుకుంటాం
బదలు బదలు ఇవన్నీ బదలు ఒకరికొకరు.
ఒకరికోలు చేసుకుంటారా? ఒకరికోలు చేసుకొని కూలి కూడా ఇచ్చుకుంటారా అదే పద్ధతిలో?
ఈ పద్ధతులు ఏం లేదు. మనిషి వస్తుంది కదా, మనిషి బదలు మనిషి పోవాలి.
సార్. ఎక్కువ తక్కువలు అయితే పైసలు
ఎక్కువ తక్కువలు అయితే కొంతమంది.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్లోకి చేరికల పర్వం ఊపందుకుంది. వివిధ పార్టీలకు చెందిన కీలక నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ కేటీఆర్ సమక్షంలో పార్టీలో చేరారు. ఎల్లారెడ్డిగూడకు చెందిన బీఎస్పీ పార్టీ సీనియర్ నాయకులు అంజిబాబు, పల్లవి దంపతులతో పాటు కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు నేతలు బీఆర్ఎస్లో చేరారు. ఈ సందర్భంగా వారికి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు కేటీఆర్. అంజిబాబు గతంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఎస్పీ తరఫున పోటీ చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ నాయకత్వంలో అద్భుతమైన అభివృద్ధి సాధించిందని అంజిబాబు అన్నారు. అయితే గత 2 సంవత్సరాలుగా తెలంగాణ ప్రగతి అస్తవ్యస్తమైందన్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నవీన్ యాదవ్కి TPCC chief Mahesh Kumar Goud B form అందజేశారు. ఇప్పటికే కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. అటు పార్టీ పరంగా రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్ ఇన్ఛార్జ్ మంత్రులు, పార్టీ ముఖ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్టీ శ్రేణులు ప్రచారంలో పాల్గొంటున్నారు. తాజాగా ఆయనకు పార్టీ బీఫామ్ అందజేసింది. జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక నవంబర్ 11న జరగనుంది. నవంబర్ 14న ఓట్ల లెక్కింపు జరగనుంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో యాదవులు కీలక పాత్ర పోషిస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. వారికి ప్రభుత్వంలో తగిన ప్రాతినిధ్యం, సముచిత స్థానం కల్పిస్తామని చెప్పారు. హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియంలో శ్రీకృష్ణ సదర్ సమ్మేళన ఆధ్వర్యంలో నిర్వహించిన సదర్ కార్యక్రమంలో సీఎం రేవంత్ పాల్గొని ప్రసంగించారు. నమ్మిన వారి కోసం ఎంత కష్టమొచ్చినా నష్టమొచ్చినా యాదవులు అండగా నిలబడతారని కొనియాడారు. వారి అండతోనే హైదరాబాద్ ప్రపంచ పెట్టుబడులకు ఆదర్శ నగరంగా మారిందని ప్రశంసించారు. యాదవ్ సోదరుల ఖదర్ హైదరాబాద్ సదర్ అని అన్నారు. యాదవ్ల సహకారంతోనే తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వివేక్ వెంకటస్వామి, వాకిటి శ్రీహరి, హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ తదితరులు పాల్గొన్నారు. తెలుగు ప్రజలకు బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు deepavali శుభాకాంక్షలు తెలిపారు. మన జీవితంలో వెలుగులు రావాలి, అంధకారం తొలగిపోవాలని ఆయన ఆకాంక్షించారు. ప్రధాని మోదీ deepavali కానుకగా జీఎస్టీని తగ్గించారని చెప్పారు. జీఎస్టీని గుడ్ అండ్ సింపుల్ ట్యాక్స్గా మార్చిన ప్రధాని మోదీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
నమస్తే మిత్రులకు deepavali శుభాకాంక్షలు. అధర్మంపై ధర్మం గెలిచిన రోజు, అసత్యంపై సత్యం గెలిచిన రోజు, రాముడు వనవాసం చేసి తిరిగి వచ్చిన రోజు, కృష్ణుడు అధర్మంపై విజయం సాధించిన రోజు deepavali మనందరం జరుపుకుంటున్నటువంటి పండుగ.
మన జీవితాల్లో వెలుగు రావాలి, అంధకారం తొలగిపోవాలి అని చెప్పేసి కూడా ఈ deepavali ఒక పండుగ నాడు మీ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు ఈరోజు భారతదేశ ప్రజల్లో ఒక deepavali కానుగ్గా చిరునవ్వుతోని మనందరం కూడా ఉండాలి అనేటటువంటి ఒక ఆలోచనతో GST తగ్గించడం జరిగింది. Goods and service taxes good and simple ట్యాక్స్గా మార్చినటువంటి నరేంద్ర మోదీ గారికి ప్రత్యేకమైనటువంటి deepavali సందర్భంగా వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, వారి కుటుంబ సభ్యులకు, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు కూడా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి deepavali శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్తే. నమస్తే.
పారా అథ్లెట్ మిట్టపల్లి అర్చనకు అండగా నిలిచారు BRS working president KTR. Rajanna Sircilla జిల్లా చంద్రంపేట గ్రామానికి చెందిన అర్చన హైదరాబాద్లోని కేటీఆర్ నివాసంలో ఆయనను కలిశారు. కుట్టు పని ద్వారా తన జీవనోపాధిని గడుపుతున్న అర్చన డిసెంబర్ 8 నుండి 10 వరకు శ్రీలంకలో జరగనున్న అంతర్జాతీయ సౌత్ ఏషియన్ ఛాంపియన్షిప్లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించేందుకు పారా త్రోబాల్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాచే ఎంపికయ్యారు. అయితే ప్రయాణ ఖర్చులు, ఇతర భాగస్వామ్య వ్యయాలను భరించలేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న అర్చనకు ఈ విషయం అపశృతిగా మారే ప్రమాదం ఏర్పడింది. ఈ విషయం తెలుసుకున్న కేటీఆర్ తక్షణమే స్పందించి అర్చనను వ్యక్తిగతంగా కలిసి మాట్లాడారు. ఆమె ప్రయాణ, క్రీడా ఖర్చులన్నిటికీ పూర్తి ఆర్థిక సహాయం అందిస్తానని హామీ ఇచ్చారు. అంతేకాకుండా ఛాంపియన్షిప్కు సిద్ధమయ్యేందుకు అవసరమైన క్రీడా పరికరాలు, శిక్షణ సామాగ్రిని కూడా ఆమెకు అందజేశారు. కేటీఆర్ నుంచి సకాలంలో లభించిన ప్రోత్సాహంతో అంతర్జాతీయ వేదికపై భారత్కు ప్రాతినిధ్యం వహించాలని అర్చన కల సాకారమవుతుంది. దేశవ్యాప్తంగా deepavali సందడి నెలకొంది. తెలుగు రాష్ట్రాల్లోని స్వీట్ షాపులు, క్రాకర్స్ షాపులు మాత్రమే కాకుండా పలు మార్కెట్లలో కూడా deepavali సందడి కనిపిస్తోంది. deepavali సందర్భంగా హైదరాబాద్లోని గుడి మల్కాపూర్ పూల మార్కెట్లో రద్దీ నెలకొంది. deepavali సందడి నెలకొంది. ఉదయం నుంచి పూల మార్కెట్లో బార్లు తీరారు జనం. పూజ కోసం, అలంకరణ కోసం రకరకాల పూలు కొనేందుకు మార్కెట్లకు క్యూ కట్టారు. షాపులు డెకరేట్ చేయడానికి రకరకాల డిజైన్లో అల్లిన దండలను కొంటున్నారు. హైదరాబాద్తో పాటు ఇతర జిల్లాలకు కూడా ఈ మార్కెట్ నుండి పూలు ఎగుమతి అవుతూ ఉంటాయి. పూలు మాత్రమే కాకుండా గుమ్మడికాయలు, దిష్టిబొమ్మలు, అరటి ఆకులతో నిండిపోయాయి మార్కెట్లు.
మరోవైపు హైదరాబాద్లోని టపాసుల దుకాణాలు కిటకిటలాడుతున్నాయి. దీపావళి పర్వదినం కావడంతో అబిడ్స్, బేగం బజార్ ప్రాంతాల్లోని బాణసంచా దుకాణాలకు ప్రజలు పోటెత్తారు. దీపావళి అంటే పటాకుల మోత మోగించాల్సిందే. కాకరపూల వెలుగులు, టపాసుల ఢామ్ ఢామ్ శబ్దాలతో హైదరాబాద్ నగరంలో పండుగ శోభ సంతరించుకుంది. వివిధ రకాలైన పటాకులు, క్రాకర్స్ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. గత ఏడాది కంటే ఈసారి ధరలు తక్కువగా ఉన్నాయని వ్యాపారులు చెబుతున్నారు. మునుపెన్నడూ లేని విధంగా ఈ ఏడాది అన్ని వస్తువుల ధరలు వినియోగదారులకు అందుబాటు ధరల్లోనే ఉన్నాయని నిర్వాహకులు తెలిపారు. దీపావళి పండుగ నేపథ్యంలో స్వీట్ దుకాణాలు కిటకిటలాడుతున్నాయి. బాణసంచా దుకాణాల్లో కొనుగోలుదారులతో సందడి నెలకొంది. హనుమకొండలో వివిధ రకాల టపాసులు మార్కెట్లో అందుబాటులో ఉండడంతో వాటిని కొనుగోలు చేయడానికి ప్రజలు ఆసక్తి చూపారు. హైదరాబాద్లోని అబిడ్స్, బేగం బజార్ ప్రాంతాల్లోని బాణసంచా దుకాణాలకు ప్రజలు పోటెత్తారు. కాకరపూల వెలుగులు, టపాసుల ఢాంఢాం శబ్దాలతో నగరంలో పండుగ శోభ సంతరించుకుంది. అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలంలో దీపావళి మందుగుండు సామాగ్రి అమ్మకాలు జనావాసాల మధ్య గ్యాస్ గోడౌన్కి అతి సమీపంలో ఏర్పాటు చేశారు. నామమాత్రంగా 5 షాపులకు గాను 5 ప్లాస్టిక్ డ్రమ్ములు పెట్టి నీళ్లు కూడా పూర్తి స్థాయిలో పెట్టకుండా వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో బాణసంచా వ్యాపారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. జనావాసాల మధ్య ఈ మందుగుండు సామాగ్రి అమ్మడంపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు.
అనకాపల్లి జిల్లా ఎస్రావరం మండలం అడ్రోడ్డు ముఖ్య కూడల వద్ద అయితే మనం ఉన్నాం. అడ్రోడ్డులో జనావాసాల మధ్య అయితే కనుక ఈ దీపావళి మందుగుడి సామాగ్రి అమ్మకాలకు అయితే కనుక స్టాల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జనావాసాల మధ్య ఏర్పాటు చేసిన విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తే వారు ఎప్పుడు కూడా అక్కడే ఇస్తున్నామని చెప్తున్నారు. ఈ ఏదైతే ఈ స్టాల్స్ ఏర్పాటు చేశారో ఇది 30 గ్రామాలకి కూడలి. అలాంటి కూడల్లో ఏర్పాటు చేసిన స్టాల్స్ ఇంతకు ముందు ఎప్పుడు కూడా గ్రౌండ్లో ఏర్పాటు చేసేవారు. ఈసారి అయితే కనుక పంచాయతీకి సమీపంలో దగ్గరలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పక్కనే గ్యాస్ గోడౌన్ కూడా ఉంది. అలాగే కూతవేటు దూరంలో HP bunk కూడా ఉంది. అలాగే కమర్షియల్ షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. అలాగే చేపల మార్కెట్ కూడా దీనికి అనుకునే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి ప్రాంతంలో ఈ మందుగుడి సామాగ్రి స్టాల్స్ని ఏర్పాటు చేయడం అయితే కనుక స్థానికుల నుంచి తీవ్ర అభ్యంతరం అయితే వ్యక్తమవుతుంది. కానీ అధికారులు అయితే కనుక ఈ ఏమీ పట్టించుకోకుండా నిమ్మకు నీరెట్టినట్టు వ్యవహరిస్తున్నారు. అలాగే రేట్లు కూడా అధికంగా అమ్మడం జరుగుతుంది. ఈ రేట్లకి కొనుగోలు చేయలేమంటూ కూడా ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తుల దగ్గర కొనుగోలు చేయలేమని చెప్పేసి బాధితులు అయితే కొంతమంది చెప్తున్నారు. దానిలో భాగంగా ఓ వ్యక్తి అయితే కనుక కొనుగోలు చేసిన వ్యక్తి అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతకి కొనుగోలు చేశారు, పరిస్థితి ఏంటి, రేట్లు ఎలా ఉన్నాయి, ఈ ఏ ఏరియాలో పెట్టారు?
స్వామి, నేను ఇక్కడే అడ్రోడ్ గ్రామం తిమ్మాపురం పంచాయతీకి చెందిన వ్యక్తిని. అయితే పెట్టింది అయితే జనవాస కేంద్రాల్లో ఏర్పాటు చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మరి పర్మిషన్ ఏ విధంగా వచ్చిందో కూడా తెలియదు. ఇక్కడ చుట్టుపక్కల చర్చ్ ఉంది, పక్కన పెట్రోల్ బంక్ ఉంది, ఇక్కడ మార్కెట్ కూడా ఉంది. జనాలు నిత్యం రద్దీగా ఉండే ఇలాంటి ప్రదేశాల్లో ఇలాంటి మందుగుండు సామాను అమ్మడం అనేది మొదటిగా తప్పు. దాని తోడు ఇక్కడ కూడా సామాన్లు చాలా అధిక ధరలకు విక్రయిస్తున్నారు. సామాన్యుడికి అందుబాటులో ఏమీ కూడా లేవు. అన్నీ కూడా చిన్న చిన్న వస్తువులు కూడా చాలా అధిక మొత్తంలో అమ్ముతున్నారు. అలా విధంగా సేఫ్టీ కూడా చూస్తే సేఫ్టీ పరంగా కూడా ఇక్కడ సేఫ్టీగా ఎవరు ఏమి చేయలేదు. మరి అగ్నిమాపక సిబ్బంది కానీ, పోలీసు వారు కానీ, అలాగే పంచాయతీ శాఖ వారు కానీ కొంచెం దీని మీద దృష్టి సారించి అందుబాటులో తీసుకురావాలి. అదేవిధంగా సేఫ్టీ ఇక్కడ నుంచి మార్చి వేరే గ్రౌండ్లో కానీ పొలాల్లో కానీ పెడితే మంచిదని కోరుకుంటున్నాను.
చెప్పండి, మీరు సామాన్లు కొన్నాను ఇది చూసాము. ఇదైతే కనుక పాయకరావుపేట నియోజకవర్గం రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత సారథ్యం ఉన్న ఏరియా. అలాగే గతంలో కూడా ఇక్కడ గోకులపాడు సమీపంలో అయితే కనుక ఒక మందుగుడి సామాగ్రి దగ్గర అయితే కనుక టపాసులు పేలి 8 మంది అయితే మృతి చెందడం జరిగింది. ఆ సంఘటన మర్చిపోకముందే మరి కోటవురట్ల మండలం కైలాసపట్నంలో మరొక సంఘటన మందుగుడి సామాగ్రి పేలి మరొక 8 మంది అయితే మృతి చెందడం జరిగింది. ఆ భారీ మందుగుడి సామాగ్రి పేలితే ఆ తర్వాత వచ్చే పరిణామాలు వాళ్ళని ఓదార్చడము, లేదంటే కనుక వాళ్ళ పరామర్శలు చేయడము అలాంటివి చేయడం చేస్తున్నారు తప్ప అధికారులు ముందస్తు చర్యలుగా తీసుకొని ఈ జనావాసాల మధ్య కానీ, ఆ చుట్టుపక్కల ఉండే బంకులు కానీ, ఈ గ్యాస్ గోడౌన్లు కానీ, షాపింగ్ కాంప్లెక్స్లు కానీ ఇవన్నీ పరిగణలోకి తీసుకొని నిబంధనలు పాటిస్తూ ఈ అనుమతులు ఇస్తే బాగుండని చెప్పేసి ప్రజల నుంచి అయితే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అలాంటి నిబంధనలకు వ్యతిరేకంగా, నిబంధనలకు విరుద్ధంగా ఈ స్టాల్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్టాల్స్ వద్ద ప్రమాదం జరిగితే కనుక వీరు ఆర్పడానికి కనీసం ఒక డ్రమ్ వాటరు, ఒక చిన్న మూటతో 10 కేజీలు 5 కేజీల మూట, ఒక ఇసుక మూట పెట్టడం జరిగింది. వాటితో ప్రమాదాన్ని అయితే ఎట్టి పరిస్థితుల్లోని కూడా నివారించే పరిస్థితి ఉండదని చెప్పేసి అయితే కనుక ఆ జనాలు కూడా కొనుక్కోవడానికి వచ్చేటప్పుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే అధిక ధరలకు కూడా విక్రయిస్తున్నారంటూ గ్రామస్తులు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ పర్సన్ శ్రీనివాస్తో సత్యనారాయణ, 4 సైడ్స్.
నెల్లూరు జిల్లాలో deepavali సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. deepavali పండుగ సందర్భంగా జిల్లాలో బాణసంచ విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. క్రమేపీ రద్దీ పెరిగి బాణసంచ విక్రయాలు ఊపందుకున్నాయి. deepavali టపాసుల ధరలు బెంబేలెత్తిస్తున్నాయి. టపాసుల ధరలు ఆకాశాన్ని అంటడంతో వినియోగదారులు నిరుత్సాహానికి గురవుతున్నారు. టపాసుల అమ్మకాలపై జీఎస్టీ, కెమికల్స్ ధరలు తగ్గినా ధరలు మాత్రం తగ్గలేదు. గత ఏడాదితో పోలిస్తే అధికంగా పెరిగాయి. పండుగ పూట పటాకులు కాలుద్దామంటే జేబులు గుల్లవుతాయని ఆందోళన చెందుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా నెల్లూరు ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
సంబరం అంబరాన్ని అంటుతూ నరక చతుర్దశి వేడుకనే ప్రారంభమైంది. ఇక్కడ వర్షం అవరోధమైనా ఇది ప్రకృతి పలకరించిన ఒక పిలుపుగా కూడా అందరూ భావించి హిందువులంతా కూడా పండగను ఆనందోత్సాహాలతో ఆబాల గోపాలం వయసు తారతమ్యం లేకుండా ఇది deepavali పండుగ అంటేనే చిన్నలు పెద్దలు ఆస్వాదించి జరుపుకునే పండగ. ఇటు దీపాలంకరణలు, ఇళ్లలో దీపాలంకరణలు నరక చతుర్దశి నుంచి కూడా ప్రారంభమయ్యాయి. ఇటు చెడుపై మంచి గెలిచిన విజయం, సత్యభామ శ్రీకృష్ణులు ఇటు లోకకంటకుడైన నరకం నుంచి విముక్తి కలిగించి ఈరోజు ఆనందోత్సాహాలను పంచారు. రేపు ఈ ఆనందోత్సాహాల వేడుకలను కూడా తారాజువల్ల వెదజల్లుతూ, నింగికి వెదజల్లుతూ కూడా ఇక్కడ ఆనందోత్సాహాలను జరుపుకునే ఈ పండగ సంబంధించి ఇక్కడ టపాసులు కొనుగోలు చేసేందుకు కూడా చాలా ఆనందంగా వర్షం ఉపశమనం కలిగిన వెంటనే కూడా అందరు రావడం జరిగింది. ఎలా ఉంది మీరు ఇక్కడ వర్షం అవరోధమైంది, ఈ టపాసుల విక్రయాలు అయితేనేమి, ఇటు పండగ ఏర్పాట్లు అయితేనేమి, ఈ పండగ ఏర్పాట్లకు ప్రభుత్వం ఇస్తున్న సహకారం ఏంటి?
హిందూ సమాజంలో కొంచెం అందరూ కొంచెం మంది ఉంటారు కదా, అది తెలుగులో రావట్లేదు.
చెప్పండి, మీరు తమిళలోనే చెప్పండి.
అలాంటి వాళ్ళు ఇలాంటి పండుగలోనే మన టార్గెట్ చేస్తున్నారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఈ పొల్యూషన్ గురించి, ఈ ట్రాఫిక్ గురించి ఇదన్నీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇన్ని సంవత్సరం వాళ్ళు కనిపించింది ఇదంతా. ఈ పండగ రోజులు మాత్రం ఇట్లా చేస్తారు, మనకి రూల్స్ పెడతారు, ఆ టైమింగ్ కూడా ఇస్తారు. అది టైమింగ్ ఏంటి, మన పండగలకి ఏంటి టైమింగ్ ఇచ్చేది, అది మా బాధే కదా. మిగతా పండుగలకి ఎందుకు మీరు టైమింగ్ ఇవ్వడం కానీ రూల్స్ పెట్టడం కానీ అట్లా ఎందుకు చేయడం లేదు? హిందూ పండగ వచ్చినా మాత్రం మీరు టైమింగ్ 6 గంటల నుంచి 7 గంటల గంట, మార్నింగ్ కూడా అదే సేమ్ 1 గంట ఇస్తే, ఇప్పుడు టపాల్స్లు కంపెనీ ఎంతో లక్షలు పెట్టి వీళ్ళు పెడుతున్నారు షాపులు, ఒక్క రోజులో అందరూ కొనేస్తారా? అయినా కూడా వాళ్ళకి లాస్ అవుతుంది కదా. ఆ టైమింగ్ ఇస్తే ఎంతమంది ఎన్ని టపాసులు కొనుక్కొని అది పేలుస్తూ కలుగుతారు 1 అవర్లో. అలాంటి రూల్స్ ఎందుకు పెట్టబగండి. అన్నీ ఇది వచ్చి జననాయకం దేశకం కదా ఇది. అలాంటప్పుడు మనం అందరినీ ఒకేలాగా చూడాలి, ఒకే ఇదిగా మనం చేసుకోవాలి పండగలు అన్నప్పుడు. హిందూ వచ్చి అందరు కలిసిపోతారండి, ఏ పండగ అయినా వాళ్ళు కలుసుకుంటారు. కానీ మిగతా వాళ్ళు వచ్చి అట్లా కలవరు. మనకి పెట్టేటప్పుడు ఆ బాధని నేను చెప్తున్నాను, ఇంకేం లేదు.
అవును అవును.
ఆ బాధ ఎందుకు మనకి ఎందుకు పెడుతున్నారు, అన్నీ మేము సర్దుకొని వెళ్ళిపోతూ ఉంటాం కదా. మీరు కూడా కొంచెం హ్యాపీగా ఉన్నారు.
మిగతా మతాల పండుగలను కూడా హిందువులు ఒక ఆస్వాదిస్తారు, వాళ్ళతో కలిసి వాళ్ళతో భాగస్వామి అవుతారు, ఆనందంలో పంచుకుంటారు.
నిజం కమెంట్ చేస్తారు, మమ్మల్ని ఇది చేస్తారు,
అయితే ఈ పండుగల విషయంలో మటుకు కొన్ని అభ్యంతరాలు.
అట్లా చేస్తారు. అయినా కూడా 4-5 రోజులు, 4 సంవత్సరం ముందు చూస్తే 4-5 రోజులు ఇచ్చేవాళ్ళు, అయినా ఇప్పుడు ఒక రోజు ఇస్తున్నారు. అది కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది. Thank you.
చెప్పండి, ఎలా ఉంది deepavali? ఈ టపాసుల కొనుగోలు ఎలా ఉంది? ఇక్కడ ఈ వర్షం కూడా అవరోధమైంది, ఎలా ఉంది మీకు ఇది?
మనకు ఇక్కడ ఎంత వర్షం పడినా ఖచ్చితంగా పండగ చేయాల్సిందే. ఎందువల్లనంటే ఒక రాక్షసుడి నుంచి ప్రపంచమే బయటపడి సత్యభామ అండ్ శ్రీకృష్ణులు ఇద్దరు కలిసి మనకు ఈ పండగ అనేది తెచ్చారు. దాన్ని ఖచ్చితంగా ఎంత వానలు పడినా కూడా మనం చేసుకోవాలి. చాలామంది పొల్యూషన్ పొల్యూషన్ అంటుంటారు. యాక్చువల్గా మన పండగలే చాలా పొల్యూషన్ని క్లియర్ చేస్తాయి. ఎందువలన అంటే ఈ టయాల్లో చాలా వరకు దోమలు ఇవన్నీ ఉంటాయి. ఈ పండగ చేయడం వల్ల ఈ పొల్యూషన్తో దాదాపు దోమలని, కీటకాలని వీటన్నిటిని నశించవచ్చు.
ముందుగా నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా deepavali పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రైతులే కాదు రైతు దేశానికి వెన్నుముక అనేటటువంటి భావనతో ఈరోజు ఈ deepavali కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఈ సంవత్సరం, అది కాకుండా గడిచిన సంవత్సరాల కంటే ఈ సంవత్సరం పెద్ద ఎత్తున చేసుకోవడం అనేది చాలా హర్షించదగినటువంటి విషయం. అదే కాకుండా మనకి గడిచిన 2-3 రోజుల నుంచి చూస్తే నెల్లూరు నగరంలో విపరీతమైనటువంటి వర్షపాతం. ఇదే విఆర్సి గ్రౌండ్లో నిన్న రాత్రి కూడా మోకాలు లోటు నీళ్లు ఉన్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్ని అన్నింటినీ కూడా అధిగమిస్తూ ప్రజలందరూ కూడా ఒక హిందూ భావన తాటిలోకి వచ్చి పండగని ఆస్వాదించడం కోసం నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వారి వారి కుటుంబ సమేతంగా ఈ ఏరియాకు వచ్చి పటాసులు అవన్నీ కొంటూ అదే రకంగా హిందూ సాంప్రదాయాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి భావనని వాళ్ళందరూ కూడా పిల్లల్లో కలుగజేసేటటువంటి విధానంలో ఇక్కడికి వచ్చి ఈ ఆస్వాదించడం జరిగింది. ఈ హిందూ జాతికి హిందూ జాగరణ అవడం అనేది చాలా శుభదాయకం. దీని అంతటికీ కూడా ప్రతి ఒక్కరూ ఇదే రకంగా హిందూ సాంప్రదాయాల్ని అందరూ పాటిస్తూ ముందుకు పోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఆశిస్తున్నాను.
పండుగ సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ కూడా అందరూ కూడా ఈ పండుగ వైభవాన్ని, సనాతనంగా ఉన్న విధానాలను, ఇటు deepavali అయితే ఈ దీపారాధన, దీపాలంకరణ కార్యక్రమాల పట్ల అంతా కూడా ఆసక్తి చూపారు. అయితే ఈ టపాసులు కొనుగోలు చేయడం అనేది, టపాసులు అనేది ధరాఘాతంగా మారడంతో టపాసుల కొనుగోలు కొంతమేరకే పరిమితం చేసుకుని ఇళ్లల్లో ఈ దీపారాధన కార్యక్రమాలు, దీపాలంకరణ కార్యక్రమాలు ఇక్కడ అధికంగా కాంతులేని విధంగా deepavali ఇక్కడ కొనసాగుతూ ఉంది. కెమెరా పర్సన్ విజయ్తో శ్రీధర్, 4Sides news, Nellore.
యూపీలోని అయోధ్యలో దీవాళీ వేడుకలు అంబరాన్నంటాయి. 9వ దీపోత్సవ వేడుకల్లో సరయూ నదీ తీరంలో 26,17,215 దీపాలు వెలిగించి ఏకకాలంలో 2128 మందితో హారతి నిర్వహించి 2 గిన్నిస్ వరల్డ్ రికార్డులను సృష్టించారు. యూపీ ప్రభుత్వం ఈ విషయాన్ని వెల్లడించగా గిన్నిస్ ప్రతినిధులు రికార్డులను ధృవీకరించారు. దీపోత్సవంలో భాగంగా సీఎం యోగి ఆదిత్యనాథ్ శ్రీరాముడు, సీతా లక్ష్మణుల వేషధారణలో కళాకారులకు హారతిచ్చి పుష్పక విమాన రథాన్ని లాగారు. 5 దేశాలకు చెందిన కళాకారులు పాల్గొన్నారు.
ఇవి ఇప్పటివరకు నా updates. Keep watching 4 Sides TV.